నమస్తే అండి అందరికీ. Simple and tasty mushroom tomato curry నా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మష్రూము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలోకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు వేసుకొని, కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకున్నవి, అలాగే ఒక 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న వేసుకొని ద్వారగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటా మెత్తబడేంత వరకు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మనం ఫ్రై చేసుకున్న మష్రూమ్ ముక్కలను కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు మీడియం మంట మీద మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా మనకి ఉడికిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల కారము, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక పెద్ద గ్లాసు వాటర్ కూడా పోసుకొని కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం మంట మీద ఉడికించుకోవాలి. ఈ విధంగా మనకి దగ్గర పడితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, మష్రూమ్ టమాటా కర్రీ చపాతీలోకి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. Please like, share and subscribe. Thank you.